రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రాముడంటే తెలవని వారు ఉండరు, రామ కథని విననివారు ఉండరు. రామ సేతువు గురించి యుగ యుగాలుగా చర్చించుకుంటాడు. రాముని ఖ్యాతి అపారమైనది. పితృవాక్య పరిపాలనలో, తల్లిదండ్రులను సేవించటములో, ప్రేమించటములో, గురువులను సేవించటములో, స్నేహితులని ఆదరించటములో, దాసులను కరుణించటములో, ఆశ్రయించిన వారిని కనికరించటములో, అల్పమైన సేవనైనా అద్భుతమైనగా సేవగా భావించడములో, సకల జీవుల పట్ల దయా, కరుణ, ప్రేమను కురిపించడములో రాముడికి రాముడే సాటి. అటువంటి శ్రీరామచంద్ర మహాప్రభుకి నా యొక్క పాదాభివందనములు. హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.